నెల్లూరు సిటీ నియోజకవర్గం నలభై ఏడు డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు మాజీ మంత్రి నారాయణ సతీమణి రమాదేవి. టీడీపీ కార్యకర్తలు, నాయకులు రమాదేవికి ఘన స్వాగతం పలికారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి డివిజన్లో పర్యటిస్తున్న రమాదేవి మాజీ మంత్రి నారాయణకి ఓటు వేసి ఘన విజయంతో గెలిపించాలని ప్రతి ఓటర్ని కోరుతున్నారు రమాదేవి.
మా మా వరకు కానీ కావు కానీము ఎంత మేమంతా ఒకటే.
ఈరోజు నలభైవ వార్డు తొంభై రెండవ బూత్లో ప్రచార కార్యక్రమాలు సాగించడం జరుగుతోంది. తొంభై తొంభై రెండు తొంభై పూర్తి చేసుకుని తొంభై రెండులోకి అడుగుపెట్టి జరుగుతూ ఉండేటప్పుడు ఇక్కడ ప్రజలు ప్రతి ఒక్కరూ సారు చేసిన, మేము వెళ్ళి ఓటుని అభ్యర్థించే లోపల సారు చేసిన మంచి పనులని ప్రత్యేకించి ఈ ఏరియాలో కోనేరు కోనేరు అంతకుముందు ఎట్లుండేది, అది ఒక చెత్త వేసుకునే స్థలం లాగా ఉండిన దాన్ని కోరుని కోనేరుని ఎంత బాగా చేశారు. ఈ రోజు మేము నిజంగా ఇక్కడ ఉండి ఒక చల్లటి వాతావరణము, ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటున్నామంటే అది దానికి కారణము నారాయణ సారేను, సార్ చేసిన ఇదేను అని అని ఒక తల్లి చెప్తే, ఇంకొక తల్లి వచ్చి లేదమ్మా కోనేరు అనేది చిన్న విషయము, కోనేరు కాదు మాకు మెయిన్గా చేసింది. ఒకప్పుడు నీళ్ళు వస్తే ఇక్కడ మొత్తం మునిగిపోయేది. ఆ మునిగిపోతకు గురి లేకుండా సారు ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడే ఉండి పద్నాలుగు రోజులు అంతా నీళ్లు మునిగిపోతే ఒక్కొక్కరికి తినటానికి తిండి లేకుండా, బయటికి రావటానికి లేకుండా, డబ్బులున్న వాళ్ళకి డబ్బులు లేని వాళ్ళకి ఎటువంటి వాళ్ళకి ఏదున్నా కూడాను ఏమీ చేయలేని పరిస్థితి ఉన్న సమయంలో సార్ ఇక్కడ నిలబడి ఆ ఒక్క ఆరు పూట ఏదో సహాయం చేయటం కాదు, నీళ్లు ఆ తగ్గేంత వరకు ఉండి ఫుడ్ అది అందించడం కాకుండా అది పూర్తిగా దాని యొక్క సొల్యూషన్ ఫర్దర్గా రాకుండా మాకు చేయటం వలన ఆ తర్వాత రెండు మూడు సార్లు వర్షాలు వచ్చినప్పటికీ కూడాను మేము ముంపుకు గురి కాలేదు. ఇది మాకు సార్ చేసిన పెద్ద మేలు. దీన్ని మేము ఖచ్చితంగా గుర్తు పెట్టుకున్నాము. వర్షం వచ్చిన ప్రతిసారి మీరు ఈ రోజు వచ్చి సార్ని గుర్తు చేస్తాము కాదు, మాకు మా సార్ చేసిన పని వలన మాకు ఎప్పుడు గుర్తుంటారు. రోడ్డు మీద బయటకు రాగానే ఎండ్ టు ఎండ్ రోడ్లు వేసిన ఘనత నారాయణ సార్ది. బయటకు రాగానే సారు రోడ్డును చూసిన వెంటనే సారు గుర్తొస్తారు. సో కాబట్టి ప్రత్యేకించి దోమలు లేకుండా చేస్తాను అని చెప్పి సారు చేస్తున్న ప్రామిస్ మేము ఖచ్చితంగా సార్ చెప్పే మాటను నమ్ముతాము. అందువలన దోమలు లేని నగరాన్ని చేసుకోవాలి, చూసుకోవాలి అని మాకు కూడా ఉంది. తప్పకుండా మేము నారాయణ సార్కే ఓటేస్తాము, అభివృద్ధికి ఇంకా చోటిస్తాము అని చెప్పి వాళ్ళు మాకు ప్రామిస్ చేసి పంపించడం జరుగుతుంది. దీంతో రెట్టించిన ఉత్సాహంతో మేము ముందుకు వెళ్తున్నాం.